మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి two thousand two model friends. ఈ కార్ కొనుక్కోవాలి అనుకుంటే మీరు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా మీరు వెబ్సైట్ కూడా ఉంటుంది, W W dot resale cars dot co dot in ఏదైతే ఉందో దాంట్లో కూడా డీటెయిల్స్ ఉంటాయి. లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కార్ అయితే రీపెయింటెడ్ కారు, చాలా నీట్గా అయితే ఉంది. ఫోర్ వచ్చేసి మీకు టైర్స్ అయితే అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్స్ కూడా కొత్తవి ఉన్నాయి. పెయింటింగ్ చేసాం, టైల్ ల్యాంప్స్, హెడ్ ల్యాంప్స్ అన్ని కొత్తవి ఉన్నాయి. పూర్తిగా కూడా షోరూమ్ కండిషన్ కార్ అని చెప్పొచ్చు. ఇంజన్ సైడ్ ఏం ప్రాబ్లమ్స్ లేవు ఫ్రెండ్స్. విఎక్స్ఐ మోడల్ ఇది, Zen two thousand two model, Zen V X I model. Family user car ఇది, ఫ్యామిలీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ ధరలో అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే కార్ని చూస్తే వదిలిపెట్టరు. మీకు మెకానిక్ తీసుకొచ్చి చెక్ చేసుకొని కార్ని అయితే కొనుక్కోవచ్చు. ఎందుకంటే కార్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా చేయించాము. మొత్తం కూడా ఓనర్ త్రూనే అమ్మడం అయితే జరుగుతుంది. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, మొత్తం కూడా పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. మీకు ఏసీ చిల్ కండిషన్లో అయితే ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంది. దాంతోపాటుగా మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఈ కార్ కావాలంటే W W dot resale cars dot co dot ఇన్లో అయితే చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా ఇది మీకు వెబ్సైట్ అయితే వచ్చేసి కామెంట్ బాక్స్లో పెడతాము వెబ్సైట్. కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు కామెంట్ చేసే ముందు అక్కడ కామెంట్ బాక్స్లో వెబ్సైట్ కనిపిస్తూ ఉంటుంది, W W dot resale cars dot co dot in అని. అది మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వస్తారు. వెబ్సైట్లో వచ్చేసి మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఆ లొకేషన్కి వచ్చేసి కారు నచ్చితే కొనుక్కోవడానికి అయితే ఉంటుంది. దాంతోపాటుగా మీరు మెకానిక్తో చెక్ చేయించుకొని కారు కొనుక్కోవడం అయితే మంచిగా ఉంటుంది. ఇది అర్జెంట్ సేల్కి అయితే ఉంది ఫ్రెండ్స్. మంచిగా యూజ్ చేసారు కాబట్టి వెంటనే వెబ్సైట్లో అయితే సెర్చ్ చేసి జెన్యున్ బయర్స్ కాల్ చేయండి.